ఆకలి కడుపుపై నవ్వడం మూర్ఖత్వం చేసే హేళన. ఒకరు ఆకలిని హేళన చేయగలవు, కానీ పట్టుదలతో గెలిచిన ఆకలిని హేళన చేయలేవు. మనమంటే ఇష్టం ఉన్నవాడు మన మాటల వెనక బాధను అర్థం చేసుకుంటారు. మనమంటే ఇష్టం లేని వారు ప్రతి మాటల్లో తప్పులు వెతుకుతారు. నిజమేదో తెలుసుకోకుండా చెయ్యి చేసుకోకూడదు. మనసుకు ఏది ఇష్టమో తెలుసుకోకుండా తప్పుడు దారిని ఎంచుకోకూడదు. బేరం లేదని షాపు కట్టేసి ఉంచితే కొనేవాడు షాపు కట్టేసి ఉందని వేరే షాపుకు వెళ్తాడు, కానీ మన దగ్గరకు వచ్చి షాపు ఎందుకు తెరవలేదు అని అడగడు. జీవితం కూడా అంతే, బాగున్నా బాగోకపోయినా బతకాలి. ఒక పనికి సంబంధించింది ఎక్కువ సమయాన్ని ఆలోచించడానికే వెచ్చిస్తే నువ్వు ఎప్పటికీ ఆ పనిని పూర్తి చేయలేవు.